హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana State Public Service Commission అయినటువంటి టీఎస్పిఎస్సి నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించిన GRL List అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి నైటే రావడం జరిగిందండి. కొంచెం వీడియో అనేది డిలే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే Telangana State Public Service Commission TSPSC నుంచి ఇక్కడ పాలిటెక్నిక్ లెక్చరర్స్ సంబంధించిన ఏవైతే పోస్టెస్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి GRL General Ranking List అనేది సబ్జెక్ట్ వారిగా లేదా పోస్ట్ కోడ్ వారిగా టీఎస్పిఎస్సి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూసే కంటే ముందైతే ఎవరైతే మన ఛానల్ని ఇంకా <clears throat> subscribe చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే లెక్చరర్స్ ఇన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ సంబంధించి ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. వాటికి సంబంధించి ఒకసారి మనం పోస్ట్ కోడ్ నెంబర్స్ వారికి చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి PC number 1, post code number 1 automobile engineering సంబంధించి ఒకసారి క్లియర్గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, Telangana State Public Service Commission Hyderabad సంబంధించి lecturers in government polytechnics in technical education services సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే post code number 1 automobile engineering సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ అలాగే వాటికి సంబంధించిన మార్క్స్ అనేవి కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా వచ్చేసి ఇక్కడ మనం ఫస్ట్ ర్యాంక్ చూసినట్లయితే ఆటోమొబైల్ సంబంధించి 357 వద్ద కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, అవుట్ ఆఫ్ 450కి అయితే 357.438 అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. బట్ ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఒక కమ్యూనిటీని మెన్షన్ చేస్తే అయిపోవు, అడిషనల్ కాలంలో అదైతే మెన్షన్ అయితే చేయలేదండి. Just only hall ticket number, అలాగే మీ యొక్క జనరల్ ర్యాంకింగ్, అలాగే మీకు వచ్చినటువంటి మార్క్సే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎలాంటి కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ అయితే చేయలేదండి. ఫ్రెండ్స్, ఇక మీరు పోస్ట్ కోడ్ నెంబర్ వారిగా మీ యొక్క అంటే మీరు ఏ పోస్ట్కి అప్లై చేసారో వాటికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. టోటల్గా మనం ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే టోటల్గా పోస్ట్ కోడ్ నెంబర్స్ అంటే పోస్టర్స్ వచ్చేసి చూసుకున్నట్లయితే టోటల్గా చూసుకోవచ్చు అండి. ఇక్కడ మొత్తం పోస్ట్ కోడ్ నెంబర్ 19 వరకు అయితే ఉండడం జరిగిందండి. ఈ 19 సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది మీకు. వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ అయితే అక్కడ చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇక వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ వెబ్ నోట్ అయితే ఒకసారి క్లియర్గా మనం గమనిద్దామండి. అసలు వెబ్ నోట్లో ఏముందో చూద్దాం ఒకసారి అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అండి, Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి lecturers in government polytechnics in technical education services కింద నోటిఫికేషన్ నెంబర్ 2022కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి జనరల్ రిక్రూట్మెంట్ అండి. ఫ్రెండ్స్, ఇక డిస్ప్లే ఆఫ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి సంబంధించి ఒకసారి వెబ్ నోట్ గమనించినట్లయితే TSPSC has conducted the written examination, objective type examination for the posts of lecturers in government polytechnics in technical education services by notification number 2022 from 4/9/2023 to 6/9/2023 on 8/9/2023 forenoon and afternoon రోజున వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరిగిందండి.
The general ranking list of the candidates of the above recruitment is made available on the commission website https://www.tspsc.gov.in. The general ranking list GRL is prepared based on the merit as per the existing rules and procedures and <clears throat> as form and followed by the commission. The list of candidates who are shortlisted for the verification of certificates will be announced later. The candidates who are rejected and invalid are not included in the general ranking list అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించినటువంటి టెక్నికల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్, జనరల్ ర్యాంకింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో టీఎస్పిఎస్సి గ్రూప్ 2కి సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ లిస్ట్ కూడా నిన్న రాత్రి రిలీజ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి మీకు ఈవినింగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ 4 సంబంధించి చాలామంది క్యాండిడేట్స్కి అయితే ఒక <clears throat> frequent asked questions అయితే అడగడం జరుగుతుందండి. చాలామంది క్యాండిడేట్స్కి గ్రూప్ 4 సంబంధించి జనరల్ క్యాండిడేట్స్కి ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందని అడగడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ మంత్ అంటే నెక్స్ట్ 10-20 డేస్లో మీకు లోక్సభ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి Telangana స్టేట్లో ఖచ్చితంగా ఎలక్షన్స్ తర్వాతే ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయండి ఎక్కువగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. ఫ్రెండ్స్, ఇక మనకు స్పోర్ట్స్ వారికి అయితే ఒక 15 డేస్ అయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత జనరల్ క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి చాలామంది క్యాండిడేట్స్ అడుగుతున్నారండి, అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలా లేకపోతే ఓన్లీ స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలని. ఫ్రెండ్స్, ఇక స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికేట్సే మెన్షన్ చేశారు కాబట్టి మీరు స్పోర్ట్స్కి సంబంధించిన రిజర్వేషన్ ఎవరైతే ఉన్నారో, క్లెయిమ్ చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించి స్పోర్ట్స్కి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంది. 2 సెట్స్ ఫోటో కాపీస్, అలాగే form A, form 1, sorry friends, form 1, form 2, form 3 తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక మరొక <clears throat> doubt ఏంటంటే ఆస్పిరెంట్స్కి ఇదే ఫైనలైజా లేకపోతే మళ్ళీ ఒక మెరిట్ లిస్ట్ వస్తుందా అంటే, ఫ్రెండ్స్, ఇది ఓన్లీ స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారనేసి వాళ్ళు ఎవరైతే స్పోర్ట్స్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ఒరిజినలా లేదా అనేసి చూడడానికి మాత్రమే ఈ రిజర్వేషన్ సంబంధించి క్యాండిడేట్స్కి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, దీంట్లో కూడా మళ్ళీ మెరిట్ ఉంటుందండి ఖచ్చితంగా. దీంట్లో మెరిట్ తీసినాక మళ్ళీ 1:2 లేదా 1:3లో మళ్ళీ జనరల్ సెలెక్షన్ లిస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఇక చూసుకున్నట్లయితే ఈ వీడియోలో TSPSC సంబంధించి పాలిటెక్నిక్ లెక్చరర్స్ సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone. జై హింద్.